Hi hi hi
అవును,
bye bye friends. Bye bye.
Hi friends, ఇప్పుడు మనము Yellareddypet సిరిసిల్ల హైవే మీద పైన ఉన్నాము. ఇప్పుడు మనం Yellareddypet వెళ్తున్నాము. Yellareddypet ఇది నియర్ బై సిరిసిల్ల దగ్గర ఉంటుంది. ఇప్పుడు సాయంత్రం అవుతుంది. వెదర్ మాత్రం చాలా బాగుంది. కొంచెం మనము ముందుకెళ్తే మనకు Yellareddypetలో శ్రీ శ్రీ చైతన్య స్కూల్ వస్తుంది. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ Yellareddypet నుంచి Kamareddy just thirty six kilometres ఉంటుంది. ఇక్కడ నుంచి నంబర్ ఆఫ్ బస్సెస్ వెళ్తూనే ఉంటాయి. రోడ్ మాత్రం చాలా బాగుంటుంది. అక్కడ అట్లా మనకు కనిపించేది బ్లూ కలర్ బిల్డింగ్, అది శ్రీ చైతన్య స్కూల్. అది ఈరోజు హాలిడే. ఇక్కడే ఈ బిల్డింగ్లో మనకు కొంచెం ముందుకెళ్తే మనకు ఫంక్షన్ ఫంక్షన్ హాల్ కనప function hall function hall function hall తర్వాత మనకు ఐటీఐ బిల్డింగ్ కూడా కనబడుతుంది. ముందుకెళ్తే ఆ రెడ్ కలర్ బిల్డింగ్ అది ప్రైవేట్ ఐటీఐ. ఇక్కడ నుంచి మాత్రం రోడ్ రోడ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి రోడ్డు సెంట్రల్ లైటింగ్తో బాగుంటుంది. Yellareddypetలో మాత్రం రోడ్డు మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మనకు నియర్లీ ఫోర్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. Yellareddypet నుండి గొల్లాపల్లి ఎండింగ్ వరకు ఇదే డబుల్ రోడ్డు, చాలా బాగుంటుంది డివైడర్తోని.
ఇక్కడ హౌజెస్ అన్ని కొత్త కొత్తగా అవుతున్నాయి, కన్స్ట్రక్షన్ న్యూ కన్స్ట్రక్షన్స్ మొత్తం ఇవి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు కనిపించేది ఏసీ ఫంక్షన్ హాల్. ఇది కంప్లీట్ ఏసీ, ఈ వైట్ది. ఈ కొంచెం ముందుకెళ్తే మనకు రైట్ సైడ్ అట్లా కనపడేది ఎల్లో కలర్ బిల్డింగ్లో అది అది degree college, private degree college, Gayatri degree college. ఈ చెట్ల అడ్డం ఉండే కనబడట్లేదు కంప్లీట్గా. ఈ కనబడేది డిగ్రీ కాలేజ్. కొద్దిగా ముందుకెళ్తే మనకు ఇక్కడ govt junior college కనబడుతుంది. ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో స్టేడియం కొత్తగా అవుతుంది. ఇక్కడ కనబడేది govt junior college అది. కొంచెం ఇక్కడ నుండి మనం యూటర్న్ తీసుకుందాం. యూటర్న్ తీసుకొని బ్యాక్ వెళ్ళి మిమ్మల్ని స్టేడియం తీసుకెళ్తాను నేను. వాళ్ళ వాళ్ళు మాట్లాడదు.